ఇంకా రైతు బంధు రాలే. జిల్లాలో 1,09,642 మంది రైతు బంధు లబ్ధిదారులు ఉన్నారు. వీరికి 132.8 కోట్ల సహాయం అవసరం ఉన్నది. ఎకరాకు 5,000 చొప్పున గతంలో సీఎం కేసీఆర్ ప్రభుత్వం అందజేసింది. యాసంగి సీజన్ ప్రారంభమైన ఇప్పటివరకు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం తమ ఖాతాలో డబ్బులు జమ చేయకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. గతంలో రైతులకు విడతల వారీగా వారం రోజుల్లోనే రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో అందేవి. మొదట ఎకరం ఉన్నవారికి, ఆ తర్వాత 2 ఎకరాలు ఉన్నవారికి, ఆ తర్వాత మిగతా వారికి డబ్బులు ఖాతాలో పడుతూ ఉండేవి. ఇక రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. యాసంగి సీజన్ ఇప్పటికే ప్రారంభమైంది. రైతులంతా తమ పనుల్లో బిజీ అయ్యారు. పెట్టుబడి కోసం ప్రతి సంవత్సరంలాగే సాయం అందుతుందని ఆశగా ఎదురుచూస్తున్న వారికి నిరాశ ఎదురైంది. ఇప్పటి వరకు పెట్టుబడి సాయం ఖాతాలో పడకపోవడంతో రైతాంగం అంతా ఆందోళన చెందుతున్నది. అయితే ప్రభుత్వం మాత్రం రైతు బంధు సాయం అందించే ప్రక్రియ మొదలైందని చెప్పింది. అయితే ఇప్పటివరకు ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయనే సమాచారం మాత్రం అధికారుల వద్ద స్పష్టంగా లేదు. కేవలం 2-3 ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఇప్పటి వరకు సాయం అందలేదు. దీంతో తమ ఖాతాల్లో డబ్బులు ఎప్పుడు జమ అవుతుందని రైతులు వ్యవసాయ శాఖ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. యాసంగి పంటల సాగుకు రైతులు ఇప్పటికే మొదలుపెట్టారు. చిన్న సన్నకారు రైతుల ఖాతాలో రైతు బంధు నగదు వేస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఇప్పటివరకు ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. ఈసారి అసలు రైతు బంధు డబ్బులు వస్తాయా లేదా అని రైతులంతా ఆందోళన చెందుతున్నారు. జిల్లాలో ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో వరి, మక్క, శనగ వంటి పంటలు వేసుకున్నారు. ఇక పెట్టుబడి సాయం అందితే ఎరువులు, ఇతర వ్యవసాయ ఖర్చులకు ఉపయోగపడతాయని రైతులు ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం మాత్రం రేపు మాపు అంటూ కాలక్షేపం చేస్తున్నదని రైతులైతే మండిపడుతున్నారు. రైతు బంధు సాయం కోసం రైతాంగం నిరీక్షిస్తున్నది. యాసంగి సీజన్ మొదలైన పంట పెట్టుబడి ఇంకా అందకపోవడంతో రైతులైతే ఆందోళన చెందుతున్నారు. నేడు రేపు అంటూ అధికార యంత్రాంగం అయితే చెబుతుండగా రైతుల ఖాతాల్లో డబ్బులు పడకపోవడంతో రైతులైతే చాలా కోపంగానైతే ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎందుకు, ఈ ప్రభుత్వానికి ఓటు వేశామా అనే ఆలోచనలు కూడా రైతులైతే ఉన్నారనమాట. తీవ్ర నిరాశ అయితే చెందుతున్నారు. మాకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు డబ్బులు మాకు టైంకు పడేవి, కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు పడతలేవని అయితే వాళ్ళైతే నిరాశతో ఉన్నారు. మరి ప్రభుత్వం స్పందించి వెంటనే రైతుల ఖాతాలో ఈ రైతు బంధు డబ్బులు జమ చేస్తే బాగుంటుంది.